హలో అండి, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మరి ఈరోజు ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఒక మంచి టాపిక్తో వచ్చాను. మరి టాపిక్లోకి వెళ్ళిపోదాం. బ్రిటిష్ వారిచే గౌరవించబడిన మొట్టమొదటి భారతీయుడు ఎవరు? మీకు తెలుసండి? తెలిస్తే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు మనం తెలుసుకొని ఇంకొంతమందికి తెలియజేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారండి. కాబట్టి కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. బ్రిటిష్ వారిచే గౌరవింపబడిన మొట్టమొదటి భారతీయుడు ఎవరంటే కోడి రామ్మూర్తి నాయుడు గారండి. అయితే లండన్లో రాజదంపతులు అయినటువంటి జార్జి రాజు, రాణి మేరీ రామ్మూర్తి నాయుడు గారి ప్రదర్శనలను చూశారండి. చూసి వాళ్ళు తన్మయత్వంతో సంభ్రమాశ్చర్యాలతో గురయ్యారండి. అయితే అప్పుడు రామ్మూర్తి నాయుడు గారిని తమ బకింగ్హామ్ భవనానికి ఆహ్వానించి ఒక చక్కనైనటువంటి విందుతో ఆయనకి మర్యాదలిచ్చి తర్వాత ఆయన్ని ఇండియన్ మెర్కులస్ అనేటువంటి బిరుదుతో ఆయనకి సత్కరించారండి. అయితే ఆ విధంగా బ్రిటిష్ రాజదంపతులచే గౌరవించబడిన మొట్టమొదటి భారతీయుడిగా కోడి రామ్మూర్తి గారిని మనం చెప్పుకోవచ్చండి. అయితే తర్వాత తర్వాత ఎంతోమంది వీరులు, నాయకులు ఉన్నారు. అయితే తర్వాత రామ్మూర్తి నాయుడు గారు ఫ్రాన్స్, జర్మనీ, స్పెయిన్ దేశాలలో కూడా తన ప్రదర్శనలను ఇచ్చారండి. అయితే ఈ టాపిక్ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. ఇలాంటి మంచి విషయాలు చాలామంది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నెక్స్ట్ మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you, thank you.